హలో గాయ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇదైతే మా బతుకమ్మ సెలబ్రేషన్స్. నేను ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో వీడియో అయితే చూపిస్తాను. ముందుగా మీకు ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను. మన తెలంగాణ బతుకమ్మ గురించి ఎన్ని చెప్పినా తక్కువే. మనం ఎన్ని రకాల డ్రెస్సులు వేసుకున్నా, ఎన్ని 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 ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకున్నా మనకి చీర కట్టులో ఉండే అందం అదే వేరే లెవెల్ కదా. సో బతుకమ్మ రోజు ప్రతి ఒక్క ఆడపిల్ల, తెలంగాణ ఆడపిల్ల ప్రతి ఒక్కరు అయితే పట్టు చీర కట్టుకొని మాత్రమే బతుకమ్మ ఆడతారు. మీరు ఈవెన్ చూడండి, అసలు ఏ ఒక్కరు కూడా డ్రెస్ అయితే వేసుకోరు, డ్రెస్సులు అస్సలే వేసుకోరు. సో ఒకటా రెండు వందల చీరలు చూస్తూ ఉంటే ఎంత మనసంతా హ్యాపీ అనిపిస్తుంది తెలుసా. ఒక్కొక్కరిని చూస్తుంటే ఒక్కొక్క రకంగా రెడీ అవుతారు కదా వాళ్ళు. చాలా అసలు మనసంతా పీస్గా అనిపిస్తుంది బతుకమ్మ ఆడుతూ ఉంటే. ఎంత బాగా అనిపిస్తుంది అంటే అంత బాగా అనిపిస్తుంది. అండ్ హైదరాబాద్ కదా, ఆల్మోస్ట్ అందరూ చీరలే వేసుకున్నాను అనేసి నేనైతే అనుకుంటున్నాను. నేను కూడా ఈవినింగ్ శారీనే కట్టుకున్నాను. డ్రెస్ వేసుకున్నావు ఏంటి అని అడగొచ్చు అందరూ. సో ఈవినింగ్ బతుకమ్మ ఆడేటప్పుడు నేను కూడా శారీనే కట్టుకున్నాను. యాక్చువల్లీ మా హస్బెండ్ లేడు, తను గోవాకి వెళ్ళాడు అనేసి నేనైతే బతుకమ్మ నేనే 1st time చేస్తున్నా. నాకు యాక్చువల్లీ బతుకమ్మ చేయడమే రాదు, బట్ నా ఓన్గా చేశాను. ఎలా ఉన్నా అయితే చేయండి, బాగుందని మాత్రమే చెప్పండి. అండ్ కొంచెం హెల్ప్ తీసుకుందాం అనుకున్నాను చింటూ దగ్గర, బట్ చింటూ కూడా ఎస్కేప్ అయిపోయినాడు. ఒక టూ మినిట్స్ ఉన్నాడా జంపు, ఇంకా నా కోసం ఎంత హెల్ప్ చేస్తాడో పిన్నికి అని అనుకున్నా, బట్ వర్క్ ఉందనేసి అయితే వెళ్ళిపోయాడు. నాకు తెలిసి తెలియక నేనైతే బతుకమ్మ అయితే చేశాను. అండ్ మా అత్తమ్మకి కూడా చేయడం రాదంట, ఎప్పుడైనా మా హస్బెండే చేస్తాడు మా ఇంట్లో. లాస్ట్ ఇయర్ కూడా మా హస్బెండ్ జైపూర్కి వెళ్ళేసి బతుకమ్మ కోసం మాత్రమే వచ్చాడు. ఈరోజు కూడా వస్తున్నాడు, బట్ లేట్ అవుతుంది అనేసి నేనైతే ఎలాగో అలా చేద్దాంలే అనేసి నేనైతే చిన్నగా అయితే చేసిన. బతుకమ్మ బతుకమ్మనే కదా, ఎలా చేసినా ఇంట్లో నుండి బతుకమ్మ అయితే తీసుకెళ్ళాలి కదా అని నేనైతే ఒక ఒక చిన్న బతుకమ్మ అయితే చేశాను. చిన్నగా అంటే నార్మల్గా మీడియం సైజ్ అయితే ఉంది, అంత పెద్దగా చేయడం రాదు. అందులోనూ మా హస్బెండ్ వచ్చేసరికి ఎంత లేట్ అవుతుందో అని సో నేనైతే కొంచెం నేను పట్టుకొని నా కంఫర్ట్ ఉండే అంత నేనైతే బతుకమ్మ అయితే చేశాను. ఎలా ఉంది చెప్పండి. అండ్ మా ఊర్లో ఈసారి మేమైతే ఒక్క డీజే సాంగ్ పైన కూడా డ్యాన్స్ అయితే వేయలేదు, నేనైతే వేయలేదు. లాస్ట్కి ఒక్క సాంగ్ అయితే పెట్టారు, బట్ దానిపైన అయితే నేను ఒక్క సాంగ్ డ్యాన్స్ కూడా వేయలేదు. కంప్లీట్గా బతుకమ్మ పాటలతోనే బతుకమ్మ అయితే ఆడినారు మా ఇంటి దగ్గర. ఆల్మోస్ట్ స్టార్ట్ చేయడం అంటే ఒక ఫోర్ ఓ క్లాక్ ఏమో స్టార్ట్ చేసినారు. మేమైతే ఫైవ్ ఓ క్లాక్ అయితే వెళ్ళినాం బతుకమ్మ ఆడడానికి. కంప్లీట్గా బతుకమ్మ పాటల పైన మాత్రమే బతుకమ్మ ఆడినాము. అండ్ ఎలా ఉందో చెప్పండి నా బతుకమ్మ, అండ్ నేను ఎలా ఉన్నానో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. Thank you for watching this video. ఎందులో అయినా కట్ట, ఓన్లీ మా చెల్లి పెళ్ళి కట్టినా, నా పెళ్ళి కట్టుకున్నా అంతే.
వియ్యాలో వంగేడ రాజ వియ్యాలో వయ్యారి దాన.
దిగడా ఆడకపోయినా.
కోటకి పిన్ని బతుకమ్మ కట్టుకుంటే నేనే.
అట్లనే వస్తుంది.
D J songs. D J songs.
కానీ.